నమః పర్వత నమః వాస నమః పద్మలయ నమః పద్మ నమః సుసే నమః సుసే నమః స్వాహ నమః సోయ నమః సుధాయ నమః ధన్య నమః ప్రణయ నమః దరత నమః వృత్త నమః వృత్తాయ నమః. ఓం ఐక్య నమః దివ్య నమః దిశస్త నమః వసుమ నమః వసుత నమః పరమ నమః కాష్ట నమః వస్త్ర నమః సహస్ర నమః అమృత నమః బుద్ధ నమః రస్త నమః అర్పత నమః అగ్రస నమః అముద్ర నమః దేవత నమః తోకత నమః దర్వజ్ఞ నమః అగ్ర నమః లోకమాత్ర పద్మప్రియ పద్మస్య నమః. ఓ పద్మాక్షర పద్మాక్షర పద్మేశ్వర పద్మనాభ పద్మేశ్వర నమః పద్మవత్సమ దేవే నమః పద్మ నమః పద్మ నమః ప్రియ నమః సుపన్య నమః ప్రసాద నమః ప్రదాన ప్రసన్న నమః చంద్రాయ నమః చంద్ర నమః. ఓం చంద్రరూపాయ నమః ఇంద్రాయ నమః ఇంద్రదేవత నమః ఇంద్ర నమః. ఓం పుష్య నమః తీర్థ నమః శుక్ర పుత్ర నమః బ్రహ్మ నమః విశ్వన నమః నమః. ఓం ధర్మ పావసన ప్రదన ప్రదన ప్రతర వస్త్రమ వదన నమః. ఓం యాత్ర నమః సముద్ర నమః నమః సముద్ర నమః శుభాయ నమః శంకర నమః విష్ణు నమః జయ నమః మంగళ నమః విష్కత్ర నమః విష్ణుత్ర నమః హద్రమ నారాయణ నమః దత్ర నమః దేవత నమః సర్వతత్ర నమః సర్వత్ర మగత్ర నమః నమస్తే నమః త్రోక్య శంకర నమః భువనేశ్వరాయ నమః. ఓం లక్ష్మీ సేర సముద్రనారాయణం శ్రీరంగనాథేశ్వరం దాసీమాత్రం దేవనతనం లోకైక దీపాంకం శ్రీమన్మధురం కటాక్షలబ్ధం విరోధ బ్రహ్మేంద్ర గంగాధరం తాసులగ్నం కుటుంబీకం సర్వదే సుగంధ ప్రియం. కాదు
నేను తెచ్చుకున్న పుస్తకం అక్కడ.
సమయవాసన.
నెయ్యి ఉందో లేదో చూడమ్మా.
మాతా పూర్వమునకు సవకుడు మొదలగు మహేశ్వరుని చూసి ఇట్లనే మునువరులరా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలటువంటి యొక్క వ్రతరాజము పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పి దానివల్ల చెప్పేదను ఇనుము. కైలాస పర్వతమున వజ్రమేశ్వరమైన అదృష్టమునకు సింహాసనమునందు పరమేశ్వరుడికి కూర్చుండి ఉన్న పార్వతీదేవి పరమేశ్వరుని నమస్కరించితే లోకమైన స్త్రీలైతే వ్రతమర్చిన సర్వ సౌభాగ్యము పుత్రపౌరాగ్ధము కలిగి సుఖము మందులో అట్టే వ్రతము బోధమునకు పరమేశ్వరుడు ఇట్లనే ఓ మహా స్త్రీలకు వ్రతమునకు వ్రతమును శ్రావణమాస శుక్ల పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారము చేయవలనట్లను. ఓ లోకలాంజ నివాసమునకు వసతమునకు నన్ను వ్రతమును విధమునకు కొంచెం పూర్వం వయసు నుంచే వ్రతవాసమునకు ఇనువల ప్రశించిన ప్రారంభించిన వారిని పారసునకు తాత్కాల వసతము అదను. మగదేశమున ఒక పట్టణం కలదు. ఆ పట్టణం బంగారు ప్రాంగణంలో బంగారు గోడలు ఇంట్లోనే ఊడి అట్టి పట్టణము నందు సౌరమతి యొక్క బ్రాహ్మణ స్త్రీ నందు వ్యవహారానికి నలుడిని దేవునితో సమానముగా సరకి ప్రతివినముగా ఉండి తాను చేసే పుస్తకంతో పత్రము సత్తమామను మన విధములను యోగవారందులను చేసిట్టు పనులను చేసేకొని గయ్యాలకు మిత్రముగాను ప్రేమగాను భావించను. ఇట్లు నమ్మాత్రములకు వరలక్ష్మి అనుగ్రహం కలిగి ఒకనాడు స్వప్నమున ప్రసన్నమై, ఓ సామదేవిని వరలక్ష్మీదేవిని, నేను నాకు అనుగ్రహము కలిగిస్తే ప్రసిద్ధమైన శ్రావణ శుక్లం పూర్ణము ముందుగా వచ్చే శుక్రవారం నాడు నన్ను భుజించమని నీవు కోరిన వరములు వచ్చేదను. వసించిన సామందేవి స్వప్నంతో వరలక్ష్మీదేవికి ప్రత్యక్షమై నమస్కారం చేసి, నమస్తే సర్వలోకాపం అపుణ్య పుణ్యమార్పస్తే శరణ్యే ప్రేమిక తందే విష్ణుం వస్త్రవలామనే అనేక విధములు స్వాతంత్ర గజని కఠిన జరిగినప్పుడు జనుధనములకు విశేషములకు సకల వనములకు నేనును అన్యకాంతులు చేసిన పుణ్య విశేషములకు సిఫార్సు నాడు కలిగిన చెప్పిన వరలక్ష్మి సొంతము చేయించి సామర్థిక నవేక నదుములు ధన్యతములు సార్వత్రిక దక్షిణములు ఎదుర్కొన్న మెలుకునింటికి నాలుగు పక్కలు చూసి వరలక్ష్మీదేవిని గనక అవమానం కలగంటి ముంచి ఆ స్వప్నతాపను భర్తలు మనగాను మొదలైన వారి కర్రలతో చెప్పగా వారి స్వప్నముకు మీరు వ్రతముకు శ్రావణ మాసంలో వచ్చే తోడు వరలక్ష్మి వ్రతము ధర్మం చేయగలను మోసపోయిన బ్రహ్మణ శ్రావణ మాసం పూర్ణమునందు ముందు వచ్చే శుక్రవారం వచ్చిన అంతర్పదాలను మొదలు స్త్రీనందు దేవునికి వరలక్ష్మీదేవి చెప్పదను స్నానం చేసి నిద్ర చిత్రవస్త్రములు అనుగుణ కట్టుకుని ద్వారపతి గృహమునకు ఒక ప్రవేశమునకు గోమిస్తే వలికి పటపేర్చి మందకు ఆలోచించి వానిపై కొద్దమును పోసి మిరచకులకు మొదలగు పంచములను పత్రములు తెచ్చుకునేందు వరలక్ష్మీదేవిని ఆహారము సదం మొదలగు శీలమును నిషేధుడే సాయంకాలం 19 పరమలోక పూజితురాలతో భర్త శోకం పాద వచ్చే 9 సూత్రములు గల తోరమును దక్షిణహస్తమున పట్టుకుని వర్షలక్ష్మీదేవికి నానావిధ భోజనములు విధమైన చేసి ప్రదక్షిణ చేసేది. ఇంట్లో ఒక ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్ళ ఎందుకు గొళ్ళు గొళ్ళుమన్న ఒక శబ్దం కలను. అంత కాళ్ళను చూసుకున్న గజ్జలు మొదలైనవి నాభరణలు కలిగి ఉన్న ధర్మతిని మొదలగు స్త్రీ అందరూ ఓహో లక్ష్మీదేవి కటాక్షము కలిగినను నవమాసములు పదము నుండి మొదలగున వాటిని కలిసి ఇప్పుడు చెప్పదరిచిన మూడు వేక్షము గాయించిన స్త్రీలందరకు సర్వభోగములు స్థానక్రమములకు ఎనిమిది వరలక్ష్మీదేవిని పూజించి స్థలమునకు వచ్చి నిండి ఉండెను. పిదప సౌరమతి మొదలగు స్త్రీలందరూ తమకు కుటుంబ ప్రకారంగా పూజ చేయించి బ్రాహ్మణోత్తరునికి గంధ పుస్తకంతో పూజించి 12 కుడుములు వాయుదానములు త్రిశూలవాములు భక్తానందం కోసుకుని ముందు వానపై భజన చేసుకుని వసంతో వచ్చి పోచమైన ఆ సారమతికి వలకతగా పనికొట్టిపోయి భాగంతో చేసిన మిక్కిలి పదమును తమ తమ స్త్రీలందరూ కలిగినప్పుడు, ఓ పార్వతీదేవి, ఈ ఉత్తమ వ్రతం బ్రాహ్మణ గారి మంగళజాతం వలన చేయవచ్చును. సర్వఫలం కలిగిన భావించిన వరలక్ష్మీదేవి ప్రసాదం వలన మరలా కార్యము సిద్ధించును.
అంతే. వరలక్ష్మి.